Hello my dear friends and family members, ఎలా ఉన్నారు అందరూ? Welcome to CGR beats. Friends, ఇప్పుడు నేను మీకు లాస్ట్ వీడియోలో వచ్చేసి చెక్ బుక్ ఎలా రిక్వెస్ట్ పెట్టుకోవాలో నేను చూపించేశాను. ఈ వీడియోలో మీకు డెబిట్ కార్డు ఎలా రిక్వెస్ట్ పెట్టుకోవాలో నేను సింపుల్గా మీ ఐమొబైల్లోనే చూపించేస్తాను. ఎలాంటి బ్రాంచ్ విజిట్ అవ్వకుండా సింపుల్గా ఒక 3 స్టెప్లలో మీ డెబిట్ కార్డు రిక్వెస్ట్ని ఎలా పెట్టుకోవాలో నేను చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు లేట్ చేయకుండా మీ దగ్గర ఐసిఐసిఐ వాళ్ళు ఇచ్చిన ఐమొబైల్ యాప్ ఉంటుంది కదా, ఆ యాప్ ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ ఇలా ఇస్తుంది. మీరు పిన్ పెట్టుకుంటే పిన్ ఎంటర్ చేయండి, లేదా ఫేస్ ఐడి పెట్టుకుంటే ఫేస్ ఐడి సెలెక్ట్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఫేస్ ఐడి పెట్టుకున్నాను కాబట్టి ఫేస్ ఐడితో లాగిన్ అవుతున్నాను. లేదంటే స్టార్టింగ్లో మీరు 4 డిజిట్ పిన్ పెట్టుకుంటారు కదా, పిన్తో లాగిన్ అయిపోండి. నేను ఫేస్ ఐడి సెలెక్ట్ చేసుకున్నాను. Okay, use face ID. Okay friends, నాకు డాష్బోర్డ్ అనేది ఇలా వస్తుంది. మనకి రిక్వెస్ట్ పెట్టుకోవడానికి 2 స్టెప్లో డెబిట్ కార్డ్ రిక్వెస్ట్ పేజ్కి అనేది మీరు వెళ్ళొచ్చు. ఫస్ట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా డెబిట్ కార్డ్ అని, దీని మీద క్లిక్ చేసినా మీరు వెళ్ళొచ్చు. లేదా లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, ఏ రిక్వెస్ట్ కావాలన్నా మనకు మ్యాండేటరీగా సర్వీస్లోకి వెళ్ళి అక్కడి నుంచి రిక్వెస్ట్ చేసుకోవచ్చు అని కూడా చెప్పాను కదా, అలా వెళ్ళొచ్చు. మీకు నేను ఎలా వెళ్తానంటే సర్వీసెస్ నుంచి వెళ్తాను, మీకు ఈజీగా అవుతుంది. లేదని ఎందుకంటే ఇక్కడ డెబిట్ కార్డు ఉంది కదా, డెబిట్ కార్డు నుంచి అయినా వెళ్ళండి, సేమ్ దాన్ని ఆ పేజ్కి తీసుకెళ్తుంది. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే సర్వీసెస్ మీద క్లిక్ చేస్తాను. సర్వీస్ మీద క్లిక్ చేసిన తర్వాత అకౌంట్ సర్వీసెస్ అనేది ఎనేబుల్ అవుతుంది. దీన్ని ఏం చేస్తాను, యారో మార్క్ మీద కింద క్లిక్ చేసుకొని డిజేబుల్ చేసేస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కదా, ఇందులో కార్డ్ సర్వీసెస్ అని ఉంది కదా, ఈ కార్డ్ సర్వీసెస్ మీద క్లిక్ చేయండి. కార్డ్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తున్నా అంటే మీరు ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మీ డెబిట్ కార్డ్ అనేది పోయి ఉంటే మీరు బ్లాక్ చేసుకోవాలంటే ఇక్కడ బ్లాక్ చేసేయచ్చు. పర్మనెంట్ బ్లాక్ ఉంటుంది, టెంపరీ బ్లాక్ ఉంటుంది. లేదు నా కార్డు పోయింది, మళ్ళీ నాకు రిటర్న్ యానో తను మర్చిపోయాను, లేదా ఇంకో లొకేషన్లో పెట్టాను, మళ్ళీ అంతవరకు నేను బ్లాక్ చేయాలి సేఫ్గా ఉండాలంటే ఇక్కడికి వెళ్ళి బ్లాక్ చేసేసుకోండి. లేదా అక్కడే పర్మనెంట్ బ్లాక్ ఉంటుంది, పర్మనెంట్ బ్లాక్ కూడా చేసేసుకోండి. నేను ఎలా పర్మనెంట్ బ్లాక్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా ఇస్తాను. ఇప్పుడు రీ ఇష్యూ ఎలా చేయాలనేది నీకు ఇప్పుడు మాత్రమే ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, కింద ఉంది కదా third option, re issue debit card అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేస్తేనే మొత్తం ఇలా డాష్ బోర్డ్. ఫస్ట్ ఏంది, సెలెక్ట్ సేవింగ్ అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఫస్ట్ ఏం లేదు, మీరు జస్ట్ అక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేస్తే మీ అకౌంట్ అనేది డిస్ప్లే అవుతుంది. దాన్ని సెలెక్ట్ చేసేసుకోండి. క్లిక్ చేస్తే నా అకౌంట్ అనేది ఇలా డిస్ప్లే అయిపోయింది. నేను దాన్ని ఏం చేస్తున్నాను, సెలెక్ట్ చేసేస్తున్నాను. వన్స్ సెలెక్ట్ చేసిన వెంటనే కింద వచ్చింది కమ్యూనికేషన్ అడ్రస్ మొత్తం డిస్ప్లే అయిపోతుంది. నేను అకౌంట్లో ఓపెనింగ్ టైంలో కానీ, రీకేవైసీ అప్డేట్ చేసేటప్పుడు కానీ, ఎప్పుడన్నా కానీ అడ్రస్ చేంజ్ అయ్యేప్పుడు కానీ నేను కమ్యూనికేషన్ అడ్రస్ ఏదైతే ఇచ్చింటానో ఆ అడ్రస్ అనేది ఇక్కడ ఫెచ్ అయిపోతుంది. అలాగే మీ mobile number and mail ID ఆటోమేటిక్గా మీకు ఇవి వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే జస్ట్ ఏం సబ్మిట్ చేసేస్తాను అంతే. ఇక్కడ ఆటోమేటిక్ మీరు ఏం ఫిల్ చేస్తారు, చెక్ బుక్ రిక్వెస్ట్లో వచ్చేసి ఆల్టర్నేటివ్ అడ్రస్ పెట్టుకోవచ్చు, కానీ డెబిట్ కార్డుకు మాత్రం ఆల్టర్నేటివ్ అడ్రస్ పెట్టడానికి ఉండదు. ఏదైతే మీరు కమ్యూనికేషన్ అడ్రస్కు మాత్రమే పెట్టడానికి ఉంటుంది. లేదు నేను ఆల్టర్నేటివ్ అడ్రస్ నేను నియరెస్ట్ బ్రాంచ్కి కావాలి అనుకునేకంటే కస్టమర్ కేర్ కాల్ చేసి మీరు నియరెస్ట్ బ్రాంచ్ మీ దగ్గర పిన్ కోడ్ చెప్పినారనుకోండి, మీ దగ్గర ఏదైతే నియరెస్ట్ బ్రాంచ్ ఉంటుందో ఆ బ్రాంచ్కి అనేది డెలివరీ చేస్తారు. లేదు నేను కమ్యూనికేషన్ అడ్రస్ కరెక్ట్గానే ఉంటున్నాను అంటే లేట్ లేకుండా సబ్మిట్ కొట్టేసేయండి. సబ్మిట్ కొట్టిన తర్వాత ఫైనల్ డీటెయిల్స్ చూపిస్తుంది. ఈ డీటెయిల్స్ కొట్టి సబ్మిట్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే డెబిట్ కార్డ్ రిక్వెస్ట్ సబ్మిట్ అవుతుంది. మీకు ఒక ఎస్ఆర్ నెంబర్ జనరేట్ అవుతుంది. విత్ ఇన్ 5 వర్కింగ్ డేస్లో మీ వర్కింగ్ డేస్, ఇప్పుడు ఫర్ సండే సాటర్డేలు కౌంట్ అవ్వవు, ఓన్లీ బ్యాంక్ వర్కింగ్ డేస్ మాత్రమే 5 వర్కింగ్ డేస్లో మీ కమ్యూనికేషన్ అడ్రస్కు ఏదైతే ఇక్కడ కమ్యూనికేషన్ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి అనేది కార్డు అనేది డెలివరీ చేస్తారు. ఇది ఫ్రెండ్స్, మీరు లేదు నేను ఆల్టర్నేటివ్ అడ్రస్ కావాలనుకుంటున్నానంటే కంపల్సరీ మీరు వచ్చేసి బ్రాంచ్కి విజిట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు మాత్రమే యాక్సెస్ ఉంటుంది మీరు బ్రాంచ్కి పెట్టుకోవడానికి లేదా మీ కమ్యూనికేషన్ అడ్రస్ పెట్టుకోవడానికి 2 ఛాన్సెస్ ఉంటాయి. ఆ వేలో మీరు ఈజీగా రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, నేను మీ అడ్రస్లోనే ఉంటున్నాను అనుకునేటికంటే సింపుల్గా ఇలా 3 స్టెప్స్లలో మీరు మీ డెబిట్ కార్డ్ అనేది మీ మొబైల్ నుంచి మీరు రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు, ఎలాంటి బ్రాంచ్ విజిట్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మీకు డెబిట్ కార్డ్ ఎలా బ్లాక్ చేయాలనే దాని గురించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.